కొడుకు రడా హుసేన్ ఏ కార్యక్రమం ఎవరికైనా గాలి కానీ ధూళి కానీ ఎవరికైనా దయ్యం పట్టినా భూతం పట్టినా అతను పోయి ఆయన పనులు చేసుకుంటాడు. తల్లి కొంగులు పట్టుకొని ఆమె అందరినీ దివారత చేస్తుంది. ఈ ఇమామ కాసిం కొడుకు అందరి ఇళ్ళకు బందోబస్తు చేస్తాడు.
అంటే ఇది ఉన్నంత సేపు వరకైతే అది సపోర్ట్ అన్నట్టు.
సపోర్ట్ ఇక.
అంటే
ఇది కాపాడుతుంది అన్నట్టు.
గుండానికి పెద్ద కొడుకు.
అంటే ఎవరైనా బయట నుంచి అలా చేంజ్ చేసినా ఏం చేసినా కానీ ఇది కాపాడుకుంటూ వస్తుంది అన్నట్టు.
అందరు.
ఈ తల్లిని ఇప్పటి వరకు ఓడి పట్టింది ఏంది అనేది అయితే మనకి ఖచ్చితంగా అవుతుంది అన్నట్టు. తల్లిని నమ్ముకున్న వాళ్ళని అయితే ఎప్పుడైతే.
మీరు చూస్తున్నది మందమర్రి యాపల్ ఓల్డ్ పోలీస్ స్టేషన్. అంటే యాపల్లో పోలీస్ స్టేషన్ ఉండే ఫస్ట్, ఇప్పుడు నూతనంగా మార్కెట్లోకి వచ్చేసింది. పాత పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న సవార్ల దగ్గరికి వచ్చినాం. ఈ గుండం ఇది. సవార్లను చూపెడతా ఒక్కసారి. చూడండి సవార్లు. నిజానికి నేను పోయిన సంవత్సరం కూడా వచ్చిన ఈడికి ఈ దేవుళ్ళని చూపెడదామని, కానీ నాకు అదృష్టం లేదు. ఆ రోజు వీళ్ళు దీన్ని క్లోజ్ చేసి అటు వేయండ్రు. మళ్ళీ వద్దామంటే నాకు వీలు కాలే, నేను రాలేకపోయినా. కానీ ఇప్పుడు ఆ భగవంతుని దయ వలన ఇక్కడికి వచ్చిన ఈ దేవుళ్ళను మీ అందరికీ నేను చూపెడతాను. ఈ దేవుళ్ళకి ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంది, ఏంటిది, ఈ దేవుళ్ళ పేర్లు నాకేం తెలియదు కాబట్టి వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం ఒక్కసారి. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఇప్పుడు ఈ గుండం మందమర్రి యాపల్ దగ్గర పాత పోలీస్ స్టేషన్ దగ్గర ఈ గుండం ఉంది. మొట్టమొదటిసారిగా నేను ఇక్కడికి వచ్చిన ఈ దేవుళ్ళ పేర్లు, హిస్టరీ, ఎన్ని సంవత్సరాలు అయింది, ఏంది అనేది వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. వాస్తవానికి నేను పోయిన సంవత్సరం ఇక్కడికి వచ్చిన చూపెడదామని, కానీ నాకు అదృష్టం లేదు, వీళ్ళు లేరు అప్పుడు. అంటే ఇటు వేయరు అన్నట్టు, ఇటు వేయరు మీరు ఇప్పుడు. అంటే సవాళ్ళు ఎరుకు బయట తిప్పిండ్రు, బయట తిప్పిండ్రు. ఇప్పుడు గట్టన్న నాకు తీసుకొచ్చిండు, గట్టన్న గుర్తు చేసిండు, అన్న పా అక్కడ ఉన్నాయి కదా అంటే, అరే నిజమే అని నాకు మళ్ళీ గుర్తుకొచ్చింది. ఇప్పుడు వచ్చేసిన, మన అదృష్టం మంచిగా ఉన్నది. ఈ దేవుళ్ళను మీకు చూపెడతాను కదా, అదే నాకు అదృష్టం అన్నట్టు.
ఫ్యాన్ వద్దు బ్రదర్. అటు పోండి నాని, ముందడి పోతే మిమ్మల్ని మీరు పెద్ద అయినాక మంచిగా చూసుకుంటారు. పూర్తి వివరాలు వీళ్ళని అడిగి తెలుసుకుందాం మనం ఇప్పుడు. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ప్రజెంట్లీ మందమర్రి యాపల్ పాత పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న గుండం దగ్గర ఉన్న పీరీల మసీదు. ఈ సవార్ల పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఇప్పుడే సవార్లకు సంబంధించిన పెద్ద మనిషి ఇప్పుడే వచ్చిండు. ఆయన అడిగి పూర్తి వివరాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. ఒకసారి అటు చూపెట్టు, మన ఘటన అటు చూపెట్టేసి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ వర్షం కొడుతుంది, వర్షంలో కూడా మండుతుంది గుండంలో, పీరీల గుండం.
నువ్వు కొన్ని వివరాలు తెలుగులో కూడా చెప్పు.
తెలుగులో చెప్తా, హిందీలో చెప్తా.
ఏ చెప్పు, హిందీలో చెప్పు.
వాళ్ళు అడగాలి, మనం చెప్పాలి.
అడుగుతారు. చలో, చెప్పుడే కావాలి నువ్వు. అయితేనే నీకు ప్రతి ఒక్క దేవుడు.
నమస్తే అన్న.
నమస్తే.
మీరేనా అన్న ఇక్కడ పెద్ద?
అవునన్న.
కొంచెం ఇటు చదువుతారా? కొంచెం దగ్గర రండి. ఇంకా నా దగ్గర చూడరా? ఇటు, నా దగ్గర ఇటు, నాకు దగ్గర. ఓకే అన్న.
చెప్పండి.
నా పేరు kasipeta swamy, YouTube channel Mandamarri. నేను ప్రతి గుండం దగ్గరికి వెళ్తున్నా. ఆ గుండం వివరాలు, సవార్ల పేర్లు, అదేవిధంగా దేవుని మహిమ ఏమేం జరిగింది అని ప్రజలందరికీ తెలవాలంటే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుస్తుంది. సో ఇక్కడ మీరు ఈ నిలబెట్టిన సవార్లు, ఈ ప్లేసు ఎన్ని సంవత్సరాలు అయింది, ఏంది అనేది పూర్తి వివరాలు మా యూట్యూబ్ ప్రేక్షకులకు మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం.
కొంచెం గట్టిగా చెప్పండి.
అందరికీ నమస్కారం. తల్లి బీ ఫాతిమా.
బీ ఫాతిమా.
బీ ఫాతిమా. ఇమామా కాసిం.
ఇమాం?
ఇమామా కాసిం.
ఇమామా కాసిం. పెద్ద కొడుకా?
తల్లికి పెద్ద కొడుకు.
తల్లికి పెద్ద కొడుకు.
హజరత్ రడా హుసేన్.
హజరత్ రడా హుస్సేన్. చెప్పండి, మీరు ఈ దాదాపు ఎన్ని సంవత్సరాల నుండి ఈ దేవుళ్ళని నమ్ముకున్నారు? ఈ గుండం ఎన్ని సంవత్సరాలు అయింది? ఈ ప్రాంతం పేరు చెప్పండి.
గత 20 సంవత్సరాల నుంచి మేము దేవుని సేవ చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే వేరే ఆ గుండం నుంచి వెళ్ళి మేము వేరుపడడం జరిగింది.
అన్న, 20 సంవత్సరాలు అవుతుందని చెప్పారు కదా?
చెప్పండి. అవును.
ఈ 20 సంవత్సరాల నుండి ఈ ఇక్కడేనా లేకపోతే మళ్ళీ వేరే దగ్గర ఉండేనా?
గతంలో వేరే కాడ ఉండే అందరం కలిసి. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల వేరుపడడం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి మా సొంతంగా మేము పెట్టుకున్నాం.
అంటే ఈ ప్లేస్లో పెట్టి 3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాలు అవుతుంది.
ఇంకా చెప్పండి మన ఈ విశిష్టత.
ఇష్ట అంటే తల్లి ఎవరికి కొంగు పట్టినా ఖచ్చితంగా పిల్లలు ఇప్పటి వరకు 3 ఇయర్స్ నుంచి ఖచ్చితంగా జరుగుతుంది. కొడుకు రడా హుస్సేన్ ఏ కార్యక్రమం ఎవరికైనా గాలి కానీ ధూళి కానీ ఎవరికైనా దయ్యం పట్టినా భూతం పట్టినా అతను పోయి ఆయన పనులు చేసుకుంటాడు. తల్లి కొంగులు పట్టుకొని ఆమె అందరినీ దీవారత చేస్తుంది. ఈ ఇమామ కాసిం కొడుకు అందరి ఇళ్ళకు బందోబస్తు చేస్తారు.
అంటే ఇది ఉన్నంత సేపు వరకైతే అది సపోర్ట్ అన్నట్టు.
సపోర్ట్.
అంటే
ఇది కాపాడుతుంది అన్నట్టు.
గుండానికి పెద్ద కొడుకు ఆయనే.
అంటే ఎవరైనా బయట నుంచి అలా చేంజ్ చేసినా ఏం చేసినా కానీ ఇది కాపాడుకుంటూ వస్తుంది అన్నట్టు.
అందరు.
ఈ తల్లిని ఇప్పటి వరకు ఓడి పట్టింది ఏందనేది అయితే మనకి ఖచ్చితంగా అవుతుంది అన్నట్టు. తల్లిని నమ్ముకున్న వాళ్ళని అయితే ఎప్పుడైతే నారాజ్ చేయలేదు.
గత 2 సంవత్సరాల గతంలో అట్లే కొత్తగా పెట్టిన సంవత్సరంలో ముగ్గురికి కొంగు పడితే ముగ్గురు ఇట్లా ఒకరికి అయింది, ఇద్దరికి అయిపోయింది. మళ్ళీ పోయిన సంవత్సరం పడితే ముగ్గురికి సేమ్ పడితే ఒకరికి ఖచ్చితంగా అయింది, ముగ్గురికి అయిపోయింది. అంటే వాళ్ళు చేసుకున్న తప్పులకు తప్ప భగవంతుడు నిందించలేదు.
అంటే నిష్టగా నీ ఉండాలి.
ఖచ్చితంగా నిష్ట నియమంతో ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా అయింది. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి అదే జరుగుకుంటూ వస్తుంది. ఈ మూడో సంవత్సరం మొన్న కూడా కొంగులు పట్టినాం, మళ్ళీ 9వ రోజు కూడా కొంగులు పట్టే ఉన్నది. అవిటి కూడా ఖచ్చితంగా గ్యారంటీగా అవుతాయి. కానీ వాళ్ళు నిష్ట నియమంతో ఉంటే, అది సంకల్పంతో ఉంటే అవుతుంది. భగవంతుడు ఎట్లా చెప్తాడో మనం అట్లా పాటిస్తే ఖచ్చితంగా కొంగు బంగారం అవుతుంది.
ఇంకేమైనా చెప్పగలరా, చెప్తారా మీరు? మీకు తెలిసిన చెప్పండి బ్రదర్.
నేను చెప్పినా కదా నేను.
అయితే ఇది గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడ పెట్టుకోవడం జరిగింది.
గట్టిగా చెప్పండి.
గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇది మూడో సంవత్సరం అవుతుంది. విజయవంతంగా మేము ఇక్కడ వారికి ఇక్కడ లైన్ వాళ్ళు కానీ, అంటే ఇది మందమర్రి ఓల్డ్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటుంది. అందరు గుర్తు కావాలంటే జిఎం ఆఫీస్ దగ్గర ఈ లైన్.
గుండం పేరు చెప్తారా?
హజ్రత్ బీ ఫాతిమా గుండం. బీ ఫాతిమా గుండం, మన తల్లి గుండం అంటాం మనము. ఈ లైన్ వాళ్ళు కానీ ఇతర సోదరులు కానీ ఎవరైనా కానీ మాకు చాలా సపోర్ట్గా ఉన్నారు.
అందరు మాకు చాలా సహకరించారు. చాలా సహకరించారు.
గుండము ఒక పెద్ద ఒక పేరు మీద ఉంటుంది కదా, ఆయన పేరు?
దీంట్లో పెద్దలు అనేది ఐదుగురు.
రేపు మనం చెప్పుకోవడానికి ఒక ఆయన పేరే ఉంటుంది గుండం.
అయితే అన్న చెప్పాను రా,
ఉండడానికి
ఒక్క నిమిషం.
నాలుగు
గుండానికి ఐదుగురు పెద్దలు.
గుండం ఐదుగురం కలిసి పెట్టుకున్నాం. ప్రస్తుతానికి వాళ్ళ ముగ్గురు లేరు, మేము ఇద్దరం అయితే ఉన్నాం. వాళ్ళ ముగ్గురు బయట ఉన్నారు.
ఇప్పుడు మీరిద్దరా?
మేమిద్దరం.
తర్వాత ఇక ఆయన జాయిన్ అయ్యిండు. ఇక కొంతమంది ఇక వాళ్ళకు నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరు ఇలా జాయిన్ అయ్యారు.
నమ్మకం ఉన్న వాళ్ళందరూ జాయిన్ అయినారు.
సరే బ్రదర్, చెప్పండి ఏమో.
ఇలా పేర్లు చెప్పమంటారా ఎవరన్నా? అవసరం లేదంటే
అవసరం లేదన్న.
మన గుండం కాడ అయితే ఇంతవరకు నమ్ముకున్న వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి, భక్తుడే కానీ భక్తురాలే కానీ అనుకుని అనుకుని అన్ని జరిగినాయి. తల్లిని ఆరాధించిన ఎవరైనా, తల్లినే కానీ అది రడా హుస్సేన్నే కానీ ఇమామా కాసింనే కానీ ఆరాధించిన ప్రతి ఒక్క భక్తునికి అనుకున్న కోరికలు విజయవంతమైనాయి. లాస్ట్ సంవత్సరం నుంచి మా గుండంలో ఉన్న వ్యక్తికి కాదనుకున్న పని కూడా అయి సింగరేణి జాబ్ కూడా వచ్చింది.
చాలా సంతోషం.
దాంట్లో ఇద్దరు ఉన్నారు, దాంట్లో ఒక వ్యక్తి అతనే
ఎవరు మీరా?
రాదు అనుకున్న పని కూడా అయ్యి ఇప్పుడు జాబ్ వచ్చింది.
ఈయన శ్రీనివాస్. సింగరేణి జాబ్ చేస్తారా మీరు?
రాలేదు, మెడికల్ ఒకటి ఉంది.
ఆయన అయిపోయింది ప్రాసెస్ అంతా, ఎక్కుతాడు.
మెడికల్ జరుగుతుంది, ప్రాసెసింగ్లో ఉన్నది, ప్రాసెసింగ్లో
మెడికల్ ప్రాసెసింగ్ ఉంది.
ఓకే అన్నట్టుగా.
దేవుడి
ఒకరికి వచ్చింది
మనకు
దయ
ఆల్రెడీ, ఒకరు డ్యూటీ చేస్తారు.
63 సంవత్సరాల నుంచి అయితే ఇప్పుడు ఇక్కడ తిరిగి ఖాళీగా తిరిగే మెంబర్లకు అనుకున్న దేవుని దర్శనం చేసుకున్న వల్ల మనకు చాలా వారికి ముగ్గురు వ్యక్తులకు 100%గా జాబ్స్ అయిపోయినాయి.
ఖాళీగా తిరిగే వాళ్ళకు కూడా పనులు అయినాయి
మెడికల్ ఒకరు డ్యూటీ చేస్తున్నారు, మిగతా ఇంకా కౌన్సిలింగ్కి ఉన్నారు. ఫ్యూచర్లో నెక్స్ట్ పండుగ వారికి
అందరూ.
విజయవంతంగా వాళ్ళు కూడా ఉంటారు.
సంథింగ్ ఏదో ఒకటి చేయగలుగుతారని మేము ఆశిస్తున్నాం.
ఆ భక్తులు
ఇప్పుడు దేవునికి మొక్కుకున్నావు నువ్వు, నాకు ఈ పని కావాలని.
మా దోస్తు కానీ
సో నీకు ఆ పని అయింది.
అయింది,
అదేవిధంగా మొక్కు కూడా చెల్లించుకోవాలి నువ్వు.
చెల్లించుకుంటాం.
చెల్లించుకోవడమే కదా.
అది తప్పకుండా.
ఆల్రెడీ ఇప్పుడు మొక్కు చెల్లించిన ఒక వ్యక్తి నెక్స్ట్ సంవత్సరం మేకను
ఇది ఇదే తల్లి ఈయన సొంతం పెట్టుకున్నాడు, ఈయన సొంతంగా కొనుక్కున్నాడు ఆయన.
అవునా?
సొంతంగా తల్లి
ఇక ఇవి మేము కమిటీ చేసుకొని మేము కొనుక్కున్నాం, ఈయన సొంతంగా ఈయన తెచ్చుకున్నాడు తల్లి.
అయితే బ్రదర్ కొంచెం ఇటు దగ్గర నువ్వు కూడా లోపలిరా, లోపలిరా. ఇంకా అన్న, నేను ప్రతి ఒక్క గుండం తిరిగినా, అయితే ఆ గుండంలో దొరికిన పీరీలు చెప్పిండ్రు. మరి మీ కూడా ఏవైనా దొరికినాయా?
అంటే గతంలో దొరికినాయి, మేము పాతగా అందరం కలిసి ఉన్నప్పుడు దొరికినాయి. కానీ మేము కొత్తగా పెట్టుకున్న కాంచెలు ఇక అట్లాంటిది ఏం లేదు.
మీరే తయారు చేసుకొని
మేము వేరే కాడ తయారు చేయించి తీసుకొచ్చుకున్నాం.
తీసుకొచ్చుకున్నారు, అంతేగాని ఇక్కడ దొరకలే మీకు.
లేదు లేదు, దొరకలేదు, లేవు,
దొరకలేదు, లేవు.
దేవుని దయ ముందు చరణంలో ఏమైతే తెలియదు. ఇక
తెలియదు. అది భగవంతుడి చేతులు ఉంటుంది, మన చేతిలో ఏం లేదు.
అంటే ముందు ముందు దొరికే అవకాశాలు ఉన్నాయి.
అవకాశాలు ఉన్నాయి చాలా.
ఇప్పుడు మీరు నిష్టగా ఉండి కొలుస్తారు కాబట్టి.
మేము ఈ 10 రోజులు కూడా ఓన్లీ పాల మీదనే ఉంటాం,
ఎందుకు మధ్యాహ్నం అప్పుడు ఇప్పుడు ఏం తినరా?
తినము పాల మీద.
అరటి పండ్లు, సేపులు,
చాలా మంది వరకు అయితే పాల అనేది
మాకు చాలా వరకు ఏంటంటే పాలు చపాతీ అనేది పురాతనం నుంచి వచ్చిన
చాలా వరకు పాలు, రొట్టె లాస్ట్కు ఎవరైనా ఇక పిల్లలు ఉంటారు కదా, ఆచారం
ఆచారాన్ని మేము పాటిస్తున్నాం.
ఆచారం విధంగా మనం ఉంటున్నాం, జరుగుతుంది ఇక్కడ.
ఏంటిది పాలు, చపాతి అంతే.
పాలు చపాతీ అదైనా మట్టి చిప్పలు తీసుకోవాలి, కానీ ఇప్పుడు ఈ కాలంలో ఎవ్వరు లేరు. కానీ ఇప్పుడు మామూలుగా ప్లేట్లో తీసుకొని పాలు చపాతి తినడం జరుగుతుంది ఇక్కడ.
మరి మీరు ఆ మట్టి పాత్రలు ఇప్పుడు ఇంకా ఉన్నాయా లేకపోతే మీరు కూడా?
లేదు, మేము అంటే ఇక లేటెస్ట్ వర్షన్లో ఉన్నారు కాబట్టి మనం ప్లేట్లో తింటున్నామండి.
లేదు,
ఓకే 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 ఓకే, చాలా సంతోషం.
అది
రోజు పొద్దున్న పోతున్న మధ్యాహ్నం సార్ మా ముద్దా సాబ్ వచ్చి దేవునికి పాఠాలు ఇస్తాడు.
రండి అటు ముందుకు రండి.
ఆయనే గుండానికి ఇక కాపలి ఇక ఆయనే.
గుండానికి పెద్ద మనిషి.
ఆయన చేసే
గుండం ముజావర్ షాప్
మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడికి వచ్చి ఈ గుండానికి మీరు చేస్తున్నారు?
ఖాతీలు బట్టి.
మే ఇదే సంవత్సరం
ఫస్టా?
ఫస్ట్
మొదటి సంవత్సరం.
మొదటి
ఏడుంటారు మీరు?
2024 సంవత్సరం కదా. అయితే వీళ్ళు ప్రత్యేకంగా నేను పాఠాలు ఇస్తానా, బీపాత్మ ప్రతి ఒక్క పిల్లలు కావాలన్న వాళ్ళకు ఇవన్నీ.
ఇది తల్లి పీరి.
తల్లి పీరి. బీ ఫాతిమా, ఇమామే కాసిం.
ఈ తల్లి పేరు హజ్రత్
बी फातिमा, हजरत बी फातिमा, ये रड़ा हुसैन, रंग हुसैन बोलते हैं हम।
రంగు
ये सब के करामत से ये सब फिर भी ईमान लाको इन्हों उनको मानते हैं। सब करने वाले उन्हों है। बी फातिमा, इमाम कासिम, रंग हुसैन आने का सबको अच्छा चलता बोल को नियत से रहते हैं बच्चे।
మీరు ఇక్కడనే ఉంటారా మందమర్రిలో?
मैं मंदमर्री में मारुति नगर में रहता हूँ।
మారుతి నగర్లో ఉంటారా?
हाँ, मेरे को मुजावर होना बोल को आए बच्चे।
ఈ ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. అందరూ ఏమనుకుంటారు అంటే ఒకటి నాలుగు, ఐదు, ఆరు సవార్లు అని అనుకుంటున్నారు కానీ మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
ఇప్పుడు మూడు సవార్లు ఉన్నాయి బ్రదర్.
కానీ అందరు ఉండాలి ఏంటంటే హసన్ హుస్సేన్ తోటి వెళ్ళి పోరాటం చేసిన వాళ్ళు 72 మంది. వాళ్ళు ప్రత్యేకంగా గుర్తించిన వాళ్ళు. వాళ్ళ కుటుంబం అనేది వేరే ఉంటుంది. వాళ్ళు ఒక 15 మంది, ఒక 15, 16 మంది ఉంటారు. అదైనా నాకు తెలియదు. ఒక కాడికి వెళ్తే వేరే వాళ్ళు మాకు చెప్పినారు, హసన్ హుస్సేన్ వల్ల వీళ్ళు 72 మంది వెళ్ళి పోరాటం చేసారు. దానికి ప్రత్యేకంగా మనం సవార్లు అనే పేరు పెట్టుకొని పిలవడం జరుగుతుంది అలా.
వాళ్ళ యొక్క ప్రాణత్యాగాలకు గుర్తుగా ఈ 10 రోజుల పండుగ జరుపుకుంటుంది.
మన ఈ పండుగ
సంవత్సరంలో ఫస్ట్ పండుగ. అన్ని పండుగల కంటే ఫస్ట్ పండుగ.
చాలా సంతోషం అన్న మీకు. మీరు
खुशी से।
మీరు అన్ని వివరాలు మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పినందుకు యూట్యూబ్ తరపున ఈ kasipeta swamy మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాడు. విన్నారు కదా, మందమర్రి యాపల్ ఏరియా పాత పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న ఈ గుండం, ఈ సవార్ల గురించి పూర్తి వివరాలు వాళ్ళు చెప్పిండ్రు. భక్తులందరూ, అన్న పండుగ ఎప్పుడన్నా? రేపు పండుగ. దగ్గరలో ఉన్న మందమర్రి ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ కూడా వచ్చేసి ఈ దేవుళ్ళను దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. Bye, ఉంటా. ఇప్పుడు పోండి, ఇక అటు పోండి. గిటు పోరా అంటే గిటు వస్తాయి.